మీరు కొత్తగా మాలేసారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది మహాపడిపూజ?
స్వామి శరణం. స్వామి, నా పేరు సాయికిరణ్ అండి. స్వామి, నా పేరు సాయికిరణ్ అండి. ఇది నా మొదటి మాల. మా గురువు గురుస్వామి చంద్రేస్వామితో ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగింది. అలాగే ఈ NSL colony ఇంకా మొత్తం మా అయ్యప్ప స్వాములు 100కు పైగా, ఆల్మోస్ట్ ఆల్ 300-400 పైగా వచ్చారు జనాలు. 500 రీచ్ అయిందండి ఈ మహాపడి పూజకి. స్వామి శరణం. అయ్యప్ప దయ వల్ల మరియు ఈ అభయాంజనేయ స్వామి దేవాలయం ద్వారా ఈ అయ్యప్ప పడి పూజ దిగ్విజయంగా సాగింది. స్వామి శరణం.
స్వాములకు మీరు ఏం చెప్తారు?
ఈ స్వాములు లేకపోతే ఇది నేనేం చేయలేను. ఈ స్వాములు చాలా ప్రోత్సహించారు ఈ కార్యక్రమానికి.
ధన్యవాదాలు.
ఈ స్వాములందరికీ మరియు NSL colony వాసులకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి శరణం.
గురువు గారితో చేశారు కదా, మీకు ఏం చెప్తారు గురువు గారు?
నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇది అనుకోకుండా వేసుకున్న మాల కన్యస్వామిగా. సో ఇంత బాగా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు.
మీరు కొత్తగా మాలేసారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది మహాపడిపూజ?
స్వామి శరణం. స్వామి, నా పేరు సాయికిరణ్ అండి. స్వామి, నా పేరు సాయికిరణ్ అండి. ఇది నా మొదటి మాల. మా గురువు గురుస్వామి చంద్రేస్వామితో ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగింది. అలాగే ఈ NSL colony ఇంకా మొత్తం మా అయ్యప్ప స్వాములు 100కు పైగా, ఆల్మోస్ట్ ఆల్ 300-400 పైగా వచ్చారు జనాలు. 500 రీచ్ అయిందండి ఈ మహాపడి పూజకి. స్వామి శరణం. అయ్యప్ప దయ వల్ల మరియు ఈ అభయాంజనేయ స్వామి దేవాలయం ద్వారా ఈ అయ్యప్ప పడి పూజ దిగ్విజయంగా సాగింది. స్వామి శరణం.
స్వాములకు మీరు ఏం చెప్తారు?
ఈ స్వాములు లేకపోతే ఇది నేనేం చేయలేను. ఈ స్వాములు చాలా ప్రోత్సహించారు ఈ కార్యక్రమానికి.
ధన్యవాదాలు.
ఈ స్వాములందరికీ మరియు NSL colony వాసులకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి శరణం.
గురువు గారితో చేశారు కదా, మీకు ఏం చెప్తారు గురువు గారు?
నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇది అనుకోకుండా వేసుకున్న మాల కన్యస్వామిగా. సో ఇంత బాగా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు.
గత 30 సంవత్సరాల నుంచి గురుస్వామి సేవ.